మహబూబాబాద్ జిల్లాలో ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేనన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పోలీసుల ఆధ్వర్యంలో గుడుంబా స్థావరాలపై దాడుల్లో లీటర్ల బెల్లం పానకం, లీటర్ల నాటుసారా, గుడుంబా తయారీ కోసం ఉపయోగించే వస్తువులను, పనిముట్లను కూడా పోలీసులు ధ్వంసం చేశారు. పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా గుడుంబా తయారు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అక్క వీడియోది రమ్మనే రమ్మన్నా ఒక రూపు పెట్టురా.
అది రావా అవతల ఏం కాదు, రెండు మూడు తీస్తే అది వేరే వస్తుంది.
అరకిలో వస్తుంది, చక్కెర ఎకలో ఒకటి.
ఆదర్శం గ్రామ పెద్ద అంటే ముందురా.
మనం ఎక్కడ ఉన్నాము అని తెలుసుకోవటానికి మాత్రమే నేను చెప్తున్నా. మొన్న మా డైరెక్టర్ గారు జాగ్రత్త వినండి, ముఖ్యంగా ఆడుళ్ళు.
हमने आता आता सिनेमा चाल रहे।